కనబడుతుందా? ఫ్యామిలీ ఫ్యామిలీ ఎవరా ఎవరా సాక్షిరా తీసుకో శేఖర్.
అనేది ఒక స్వచ్ఛంద సంస్థ. ఇప్పుడు వేదిక మీద కూర్చున్న వారంతా దాని సభ్యులు, మెంబర్స్. మరి రోటరీ స్వచ్ఛంద సంస్థ ద్వారా గత 4 దశాబ్దాలుగా, అంటే 40 సంవత్సరాల నుండి పైగా రోటరీ అనేక సామాజిక కార్యక్రమాలు జగిత్యాల పట్టణంలో, జగిత్యాల ప్రాంతంలో నిర్వహిస్తున్నాము. మరి అందులో ముఖ్యంగా 5 సంవత్సరంలో పిల్లలందరికీ పోలియో చుక్కలు, పోలియో డ్రాప్ చేస్తాం కదా పిల్లలు పుట్టిన వెంటనే, ఆ పోలియో చుక్కలు కూడా రోటరీ క్లబ్, ఇదే క్లబ్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో ఉచితంగా, అంటే దీనికి ఉచితం అంటే డబ్బులు గవర్నమెంట్ ప్రభుత్వాలు ఇచ్చేది కాదు క్లబ్లో. ఈ సభ్యులంతా ఉన్నారు రోటరీ మెంబర్స్, సభ్యులంతా సభ్యత్వం మెంబర్షిప్ ఫీ తీసుకోవాలి. ఆ మెంబర్షిప్ ఫీజుతో కొన్ని ఎంతో ప్రపంచవ్యాప్తంగా దీని హెడ్ క్వార్టర్ ఉంటుంది చికాగోలో, అక్కడ ఈ డబ్బంతా జమ అవుతుంది. దాని ద్వారా ఈ పోలియో డ్రాప్స్, మరి వికలాంగులకు కూడా, వికలాంగులకు కావాల్సినటువంటి అవయవాలు, ట్రైసైకిల్స్, కృత్రిమ అవయవాలు, Jaipur foot camp Jagtial Rotary ద్వారా గత 10 సంవత్సరాల్లో ఒక 1000 మంది పైగా పోలియో వ్యాధిగ్రస్తులకు, యాక్సిడెంట్ అయినప్పుడు కాలు పోయిన వారికి, పాము కాటేస్తే పోయిన వారికి, యాక్సిడెంట్లు కూడా కాలు పోతాయి వారికి, ఒక 1000 మంది పైగా 10 సంవత్సరాల నుండి రోటరీ ఓపెన్ చేసుడు ఈజీ, మైక్రోస్కోప్ చేయాలంటే వారికి ఇంకా కష్టం. అటువంటిది మన సంజయ్ గారు, వారికి అనుకోకుండా విజయ్ గారు కూడా మేము అంతా రోటరీ మెంబర్స్. రోటరీ పరంగా చాలా కార్యక్రమాలు ఉన్నాయి, అవి చేసినవి ఉన్నాయి. మరి అవి చెప్పాలంటే ఒక్క రోజు కూడా సరిపోదు. ఇక్కడ శ్మశాన వాటిక అనుకోండి, రోటరీ చిల్డ్రన్ పార్క్ అనుకోండి, ట్రాఫిక్ ఐలాండ్ అనుకోండి, ఇంకా అందరి సహకారంతో, మీ అందరి ఆశీర్వచనంతో భవిష్యత్తులో కూడా ఇటువంటి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేస్తూ, మరి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అద్భుతమైన కార్యక్రమంలో భాగం కావడం నా అదృష్టంగా భావిస్తున్నాం. ముఖ్యంగా ఇప్పుడు కృష్ణ గారు క్లుప్తంగా ఈ సంస్థ చేసినటువంటి అభివృద్ధి, ఏమేమి కార్యక్రమం, సామాజిక కార్యక్రమం చేస్తుందని కూడా మీ ముందు వచ్చింది, మీ అందరికీ కూడా తెలిసింది. కానీ నేను రెండు విషయాలు మీ దృష్టికి తీసుకురావాల్సి. ఒకటి, సమాజంలో ఎంతో మంది ఉంటారు, మన గ్రామాలలో కూడా ఎంతో మంది ఉంటారు. గ్రామంలో ఒక బాట మన ఒత్తిడికి మీ వితిన్ the పార్టీల బయట పార్టీల ఎన్నైనా కూడా తట్టుకొని ఇప్పుడు కూడా చూడండి, మీరు అర్థం చేయండి, కాలు ఎరిగి ఇట్లా పట్టుకోవడం కాలు ఎరిగితే మేము కాలు ఫ్రాక్చర్ అయింది అనుకోకుండా పడితే అని అంటే మీరు ఇక్కడ ఉంటే ఈ లక్షల మంది ఊళ్ళు వేల మంది వస్తుంటారు ఊళ్ళకి వెళ్ళి. నీకు ఇన్కన్వీనియన్స్ అవుతుంది హైదరాబాద్ అంటే ఒక నెల దాకా రాక అని కూడా చెప్పారు. మళ్ళీ నేను ఇప్పుడు ఇక్కడ జ్యూస్ తాగుతున్నా, వాస్తవంగా జ్యూస్ తాగుతుంటే ఎమ్మెల్యే సార్ కారు వస్తారు. అరే ఎప్పుడు వచ్చింది అన్న అని చెప్పి నేను ఇమ్మీడియట్ హాస్పిటల్కి వచ్చిన ఇప్పుడు మీ కార్యక్రమంలో పాల్గొన్నాను. అంటే ఆయన మనసంతా ఇక్కడ ఏదో పోతుంది, ఇక్కడ మొదలు ఏదో రావాలి అంటే మనిషిలో కూడా ఆ తత్వం ఉండాలి. ఓళ్ళు చెప్తేనో అత్తనో ఏదో కాదు. కాబట్టి దానికి సపోర్టుగా ఇప్పుడు కృష్ణ గారు నేను 40 ఏళ్ళ నుంచి చూస్తున్నా మంచాల కృష్ణ వాళ్ళ నాన్న కూడా వాళ్ళ బ్లడ్ కూడా వాళ్ళు కూడా కొన్ని కోట్ల రూపాయలు ఆ మఠానికి దానికి దీనికి సామాజిక కార్యక్రమాలకు అన్నిటికీ కూడా సాయం చేస్తున్నారు. వీళ్ళు టీం ఏదైతుందో నేను ఒక ఉదాహరణ చెప్తాను. నేను మంచాల కృష్ణ ఒక 20 సంవత్సరాల క్రితము అలా మీరు రోడ్డు ఏదైనా అందరూ మీరు మీరు ఉన్నారు, నేను కూడా నెంబర్ అయితే నెంబర్ చెప్పి ఏంది అన్న అంటే ఆయన ఒక గంట తర్వాత నవ్వి అన్ని ఎక్స్ప్లెయిన్ చేసిండు. ఇది ఉట్టిగా ఇట్లా ఎవరో లక్ష 5,000 రూపాయలు 5,000 కట్టే సంస్థ కాదు, దీనికి ఒక సిస్టమ్ ఉంటుంది, దాన్ని అబ్జర్వ్ చేస్తాము అంటే వాళ్ళు బాగా అబ్జర్వ్ చేసి దాన్ని స్పాయిల్ చేయకుండా మంచిగా కరెక్ట్ చెప్పింది చేయగలుగుతారా వీళ్ళు, ఇవన్నీ ఆలోచించే వీళ్ళ టీం అంతా సెలెక్ట్ చేసుకుంటారు. ఆ టీము ఇప్పుడు నేను నుంచి కూడా జగిత్యాల నడుపుతుంది. జగిత్యాల ఈ టీము ఎస్టాబ్లిష్ అవ్వడము, ఈ సంస్థ కార్యక్రమాలు చేయడం అనేది మనందరికీ గర్వకారణము. ముఖ్యంగా ఈ రోటరీ అనేది ఈ జగిత్యాల పట్టణంలో కూడా దిగ్విజయంగా వీళ్ళు నిర్వర్తిస్తున్నారంటే ఇన్నున్న మెంబర్స్కు వీళ్ళందరూ కూడా డాక్టర్ సంజయ్ గారికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నిన్న మా పావని కంటి ఆసుపత్రిలో దాదాపు 33 ఏళ్ల కింద మెట్పల్లి పావని కంటి ఆసుపత్రిలో స్టార్ట్ చేస్తే ఇప్పుడు 34వ సంవత్సరానికి వస్తున్న సందర్భంలో కూడా జగిత్యాల్లో ఉచిత కంటి ఆపరేషన్లు అలాగే కొనసాగించడానికి నాకు సహకరిస్తున్న డాక్టర్ విజయ్కి, గీతికలకు, అట్లనే మా దవాఖాన కంపౌండర్లు అందరూ బాగా పనిచేసారు కదండి. మా కంపౌండర్లందరికీ, సిస్టర్ అమ్మలకు, మా ఆయమ్మలు ఎంత మంచిగా సాఫ్ ఉంచారా, అట్లే మా మందుల దుకాణం, అద్దాల దుకాణం, ల్యాబ్, నారాయణ అందరికీ పాత్రికేయ మిత్రులకు నమస్కారం. అది చాలా సంతోషంగా అనిపిస్తుంది. కళ్ళ ఆపరేషన్ చేస్తూ ఉంటే ఉన్నోళ్ళు ఉన్నప్పుడు పైసలు ఇచ్చిపోతారు, కొంచెం లేనోళ్ళు వచ్చి అడిగి రాసుకుంటారు. కొంతమంది ఉన్నా కానీ నాకున్న సమాజంతో చేయించుకుంటామంటే రా అని చెప్పి చేసేస్తా ఉంటా. అట్లా కొన్ని వేల వేల ఆపరేషన్ చేసినాం.
ఎప్పుడైనా కానీ పనులు చేస్తూ ఉంటే ఆ భగవంతుని అండ కూడా ఉంటుంది. మానవ సేవనే మాధవ సేవ అంటారు. పొద్దున్న లేచి అనుకుంటాం అన్నట్టు డాక్టర్ వైద్యం చేస్తాడు, భగవంతుడు న్యాయం చేస్తాడు అని చెప్పి ఆ దేవునికి మొక్కుతాం, ఆపరేషన్ చేస్తాం. ఇప్పటికీ భగవంతుని దయ వల్ల నేను తీసుకునే జాగ్రత్తలు, చదువుకున్న చదువు, మాకున్న మంచి మిషన్లు ఇవన్నీ కలిపి అసలు కన్ను దెబ్బతిన్న అన్నోళ్ళు ఎప్పుడో ఒకరు, వేలకొకరు, పుస్తకాలను రాసుకునే నూటికొకరు అటు ఇటు అయితే, కానీ వేలకొకటి తప్ప మిగతా అన్ని కూడా మంచిగా జరుగుతున్నాయి. అది జరగబట్టే ఆ నమ్మకంతో మరి సంజయ్ కుమార్ నేను రాజకీయాలు తిరిగినా, పొద్దున్నే టీవీలో మా టీవీ సూర్య ఆడ తిరుగుతుండే ఈడ తిరుగుతుండే చూపించిన, ఆలో మెచ్చుకున్నా, ఆలో తిట్టినా, ఈ దవాఖానకు మాత్రం కొంతమంది వస్తారు. ఇవి సహజంగా ఉంటాయి. వాస్తవానికి మనం దవాఖానకు వస్తుంటే 100కి 95% మంది తృప్తిగా పోతారు. నేను ఇప్పుడు రాజకీయాలకు పోయినా ఆడ కూర్చుంటే 100కి సగం మంది కూడా పనులు చేయలేరు, బాగా మందికి చేయలేరు. మా మోహన్ కూడా ఎరికే, తను కూడా మండల స్థాయిలో మంచి నాయకుడిగా ఉండే. కానీ అదొక రకమైన సేవ విస్తృతంగా ఇంకా చాలా వాటిలో చేస్తాం. ఈ రోటరీ క్లబ్ లో కూడా ఇంతకుముందు మిత్రుడు మంచాల కృష్ణ చెప్పినట్టు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ, అదేవిధంగా ఈ కంటి శిబిరాలు చేస్తున్నాం. అది ఎందుకు చేస్తాం ఈ కళ్ళ శిబిరాలు అంటే, ప్రపంచంలో ఎక్కువ మంది అంధులున్న దేశం కళ్ళు కనబడడం అంటే మనం మంచిగా అందరూ అనుకుంటారు దీంట్లో ఏమున్నది చేయరా. ఇది చేయాలంటే కూడా ఒక సంకల్పం ఉండాలి. నేను కూడా చాలా మంది మా యువ డాక్టర్లకు చెప్తుంటా, ఎందుకంటే నాకు కూడా 60 ఏళ్ళు దాటిపోయినాయి, 62 పడ్డాయి, 33, 34 ఏళ్ళకే చేస్తున్నా. కొత్త వాళ్ళు కూడా చేయాలని చెప్తే కొత్త మా డాక్టర్ విజయ్ వాళ్ళ నాన్న కూడా పెద్ద ప్రొఫెసర్, ఎంతోమంది చదువు నేర్పిండు. గవర్నమెంట్ దాంట్లో బయట పోతే కోట్లు సంపాదించవచ్చు, కానీ సర్కార్ దవాఖాన నుండి సేవ చేసిండు. అట్లాంటి జీన్స్ అంటారు, అలాంటి మూలాలున్న విజయ్ నాకు తమ్ముళ్ళలాగా ఇప్పుడు సహకరిస్తున్నందుకు మీ అందరి పక్షాన విజయ్కి ధన్యవాదాలు తెలుపుతూ తప్పకుండా. ఎందుకంటే నాకు నా కాలు నొప్పి అయితే నేనేం చేసినా అందులో డబల్ తనతో చేయించాను. అయినా ఇంకోటి ఏ సార్ మీరు ఆగు నేనే చేస్తా అంటాడు, కానీ నాకు కూడా కాలాగా చేయాలి కాబట్టి చేస్తాను. అయితే ఒక చిన్న ఉదాహరణ చెప్తా. మొన్న సొంత ఊరు అంతర్గాం దగ్గర ఉంటుంది. ఈయన మా సర్పంచ్ సాబ్ ఉన్నాడు, నిన్న కూడా ఒక ఇద్దరు చేసిన జక్కుల వెంకటరావు అని దేవయ్య. అయితే మొన్న అంతర్గాం కాడ మా డాక్టర్లతో క్యాంప్ పెట్టించాను. క్యాంపు పెట్టించినప్పుడు కంటి పరీక్షలకు కూడా ఆ రోజు ఇక నేను వేరే దగ్గర పోయినా, మా తోటి డాక్టర్లు పోయి చూస్తే ఆ క్యాంపుకి వచ్చిన వాళ్ళు 38 మంది మళ్ళీ కళ్ళ ఆపరేషన్లు అవసరం ఉన్న వాళ్ళు ఉన్నారు. మరి నా సొంత ఊరు 33 ఏళ్ళకెళ్ళి నేను వాళ్ళ దగ్గర రూపాయలు ఉంటా, ఎందుకంటే కుటుంబ సభ్యులు లెక్క అందరైతే మాతో ఉన్నోళ్ళే, కలిసి ఉన్నోళ్ళే, చాలా మంది మాతో పనిచేసిన వాళ్ళు ఉంటారు మా దగ్గర. 38 మందికి ఆ ఊర్లో ఇంటుండే. అంటే ఇక వేరే ఊర్లలో కానీ పట్టణంలో కానీ జిల్లాల ఎంతమంది చూపు లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు లైన్ లేదు, మా అంతరా వాళ్ళకు పైసలు లేవు, అయినా కానీ అంతమంది మిగిలిన. అంటే ఇంతమంది ఉన్నారు కాబట్టి ఈ కంటి వైద్య శిబిరాలకు ఇంత ఆవశ్యకత ఉంది. ఈ రాజకీయం నుండి నేను ఎక్కువ విమర్శించద్దు, చేసేది చేసుకుంటూ పోవాలి. ప్రభుత్వం తరఫున ఓ 1000 రూపాయలు వస్తుండే, ఇప్పుడు దాంట్లో 2000 చేసి దానికి 20 రూల్స్, అది ఆధార్ అడుగుతారు, రేషన్ కార్డు అడుగుతారు, కంప్యూటర్లో పెట్టమంటారు, ఎన్నిసార్లు వచ్చిండో రాయమంటారు, ఆ సూప్ ఎంత వచ్చింది రాయమంటారు, ఈ ఫోటో పెట్టమంటారు. ఆ పనికే మా కంప్యూటర్ ఆపరేటర్కు పనంతా పోతుంది. అంటే ఇట్లా ఉన్న సందర్భంలో నేను జగిత్యాల ప్రభుత్వ ఆసుపత్రికి కూడా ఉండాలని చెప్పి మైక్రోస్కోప్ ఆపరేషన్ చేసే ఒక పరికరాన్ని వనపర్తిలో వట్టి ఉంటే కూడా ఇంటికి తెప్పించి డాక్టర్లకు చెప్పినాం. ఇక అనుకున్నట్టు మీకు తెలియంది కాదు, కొంతమంది డాక్టర్లు వస్తుంటారు పోతుంటారు ఈ సర్కార్ దాంట్లో, కాబట్టి మళ్ళీ మనకే ఈ బాధ్యత ఉంటుంది. మొత్తం ఇళ్ళకి తప్పుకుందామని చెప్పి ఒక 3 ఏళ్ళకి ప్రయత్నం చేస్తున్నా. సర్కార్ దవాఖానలో రోజు చేయిస్తే, రోజు 10 మందికి చేయిస్తే ఈ బరువు తగ్గుతుందంటే అనుకున్నట్టు తగ్గలేదు, తగ్గదు కూడా. దానికి ఇప్పుడే ఉదాహరణ చెప్పిన, గంత దగ్గరోడు వాడు మా వెంకట్రావు మా అమ్మ చేత అన్నం తింటున్నాడు, నేను ఆపరేషన్ చేసినంతసేపు చెప్తుండు, అమ్మ మంచిగా ఉన్నదా, ఇంటికైతే నన్ను తినకుండా పంపకపోవు అని ఆడు వెంకట్రావు అన్నాడు. చెప్తాడు, నేను ఆపరేషన్ చేసేటప్పుడు అసలు ముచ్చట ఇడిచిపెట్టిండు, మా అమ్మ ముచ్చట అన్నం తిన్న ముచ్చట చెప్తాడు. అంటే గత సంబంధం ఉన్నాడు మొత్తం పోయేదాకా రాలే ఆయన. కారణం ఏంటంటే షుగర్. ఆ షుగర్ ఉండే వారు కూడా తొందరగా కంటి చూపు తగ్గుతుంది. అదేవిధంగా కొంత ఆహార లోపం కావచ్చు, దాంతో పాటుగా మనం విదేశాలలో మంచి నల్లద్దాలు పెట్టుకొని పెద్ద పెద్ద పెట్టుకుంటే అప్పుడప్పుడు సోక్ అనుకుంటాం. ఈ కిరణాలలో కూడా కొంచెం అల్ట్రావైలెట్ రేస్ ఎక్కువగా పడి వాటన్నిటి వల్ల ఇవన్నీ వస్తూ ఉంటాయి. మరి ఇటువంటి సందర్భాల్లో రోటరీ స్వచ్ఛంద సంస్థ ద్వారా ఈ క్యాంపులు చేయడం జరుగుతూ ఉంది. రోటరీ ఆపి ఈ పేరు పెట్టుకున్నారంటే స్వచ్ఛంద సంస్థలకే ఆ కొద్ది నిధులు ఇచ్చేటి ఇస్తారు కాబట్టి తద్వారా రెండవది ఏ పని చేసినా ఒక్కళ్ళం చేయలేము, అందరం కలిసి చేస్తేనే అది సమిష్టి చేస్తేనే దాని వెనుక బలం ఉంటుంది. అందుకోసం మా కుటుంబ సభ్యులాగా ఇక్కడ మేమందరం కొద్దిగా ఎక్కువ ముందరికి వస్తాం, కొందరు తక్కువ వస్తారు, కొందరు మాట్లాడతారు, కొందరు మాట్లాడరు. కానీ అందరి సహకారంతో ఇంకా కొంతమంది వెనుకున్నారు. ఇంతకుముందు సతీష్ డాక్టర్ కూడా చచ్చిపోయిండు. ఇట్లా చాలా మంది సహకారంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నాం.
ముందు కూడా భగవంతుని దయవల్ల, అదేవిధంగా మా మిత్రులందరి సహకారంతో, పాత్రికేయుల సహకారం కావచ్చు, అధికారుల సహకారం, ముఖ్యంగా మా ఆసుపత్రి సిబ్బంది ఇలా శనివారం అని చూడకుండా ఆదివారం అని చూడకుండా డాక్టర్ విజయ్, గీతిక, మా సిబ్బంది అందరూ కూడా ఈ కార్యక్రమం పాల్గొన్నారు. అందరం దేవుడికి మొక్కుతాం, దేవుడు కనబడాడు. నేను అప్పుడప్పుడు చెప్తుంటాను అన్నట్టు, అరే మనకు ఈడ పడకపోతే మార్కులు మీద పడతాయి, ఆ భగవంతుడు ఉంటాడు. మనం చేసే దాంట్లో వాడవాడు కూడా అడ్డం తిడ్డం మాట్లాడితే ఆ దేవుడే చూసుకుంటాడు తప్ప మనకేం బాధ లేదు. మన పని మనం చేసుకుంటూ పోదామని చెప్పి నిరంతర ప్రక్రియ ఈ కార్యక్రమం చేస్తాను. ఇంకా ముందు ముందు కూడా ఇంకా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తాం. నేను ఈ సంస్థ ద్వారా వచ్చే వారం రాయికల్లో క్యాన్సర్ క్యాంప్ పెడుతున్నాం, మళ్ళీ వచ్చే వారం జగిత్యాల క్యాన్సర్ క్యాంప్ పెడుతున్నాం. అట్లనే ప్లాస్టిక్ తోటి బాగా ఇబ్బంది అవుతుంది కాబట్టి రోటరీ సంస్థ ద్వారా జూట్ బ్యాగ్స్ అంటే మన జనంతో చేసిన బ్యాగులు పంచే కార్యక్రమం కావచ్చు, ఇట్లా ఎన్నో కార్యక్రమాలు మేము చేసేయండి వాస్తవాన్ని చెప్పుకో.